ఏపీటీ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి పదిహేడవ వార్డు బుడంగుంట కాలనీలో ఎస్సీ ఎస్టీకి చెందిన ఓట్లు తొలగించారని దళిత సంఘర్షణ సమితి నెల్లూరు జిల్లా అధ్యక్షుడు ఎస్ మల్లి నా మీడియా ముందు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన ఓట్లు కోల్పోయిన ఎస్సీ ఎస్టీ ప్రజలతో కలిసి రిటర్నింగ్ ఆఫీసర్ను కలవడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వ అధికారులు కనీసం ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్యాయంగా ఓట్లు తొలగించడం మంచిది కాదన్నారు. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది చాలా విలువగలదని ఎస్సీ ఎస్టీ ప్రజలు ఓట్లే ఎక్కువగా తొలగించడం అన్యాయమన్నారు. కావున అధికారులు స్పందించి వారికి ఓటు హక్కును కల్పించాలన్నారు.
ఎస్ మళ్ళీ నేను దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుని. మా గిరిజనులు అందరూ కూడా బుడంగుంట కాలనీ పిఎస్ నెంబర్ పోలి పోలింగ్ బూత్ నెంబరు తొంభై మూడులో మా దాదాపు ముప్పై నలభై ఓట్లు మాత్రం తొలగించారు. ఎందుకు తొలగించారు అనేది మాత్రం చెప్పట్లేదు వాళ్ళు. అసలుకి చాలా ఓట్లు గిరిజ ఎస్సీ ఎస్టీ కాలనీలోనే వాళ్ళు ఓట్లు తొలగించారు. అంటే మన పరిస్థితి ఏంది అర్థం కావట్లేదు. ప్రభుత్వ అధికారులు అయినా కూడా పర్యవేక్షణ ఉండాలి కదా. ఎవరు ఓట్లు ఉన్నాయో లేదో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి పర్యవేక్షించాలి కదా. ఆ విధంగా చేయకుండా ఎవరు పార్టీ వాళ్ళు ఓట్లు తీసేయటం అనేది చాలా అన్యాయం సార్. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశంలో ఓటు అనేది చాలా విలువ. అంటే వ్యక్తి మనిషి వ్యక్తి వికాసాని కోసం, లేకుంటే భారతదేశంలో పౌరుడు అనిపించుకోవడానికి, లేదు ఈ దేశంలో సంక్షేమ పథకాలన్నీ కూడా పొందేదానికి ఓటు విలువ అనేది చాలా విలువ అనేది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ బడుగు వర్గాలకి ఒకప్పుడు కోటీశ్వరులకి, ఒక పెద్ద పెద్ద పొలాలు ఉండే వాళ్ళకి, కోట్ల కోట్లాది ప్రజలకి ఉండేది. అట్లా కాకుండా ప్రతి సామాన్య పౌరుడు కూడా ఈ యొక్క ఓటు ఇచ్చారు. ఆ ఓటుని ఈ విధంగా చేయటం అనేది చాలా ఘోరం సార్. బడుగులకు సంబంధించిన ఓటునే తీసేసటం అనేది అత్యంత ఘోరమైన విషయం. అదే గారికి మా ఆరు రిటర్నింగ్ ఆఫీసర్ గారికి తెలియజేస్తున్నాం. తప్పకుండా ఈ నాలుగు రోజుల లోపల మా ఓటుని పునరుద్ధరించాలని కోరుతున్నాం సార్.
మాది బుడంగుంట కాలనీ, బెదపం రోడ్లో ఉన్నాము. ఆడ నుంచి స్థలాలు ఇచ్చారు, బుడంగుంట కాలనీకి వచ్చినాము. మరి బుడంగుంట కాలనీలో ఓట్లు మీ ఉన్నాయా లేవని ఒక్కళ్ళు వచ్చి మమ్మల్ని విసారించిన వాళ్ళు లేరు. ఇప్పుడు ఓట్లు తీరా చూసుకునే మా ఓట్లన్నీ కొట్టి వేసేసి ఉన్నారు. ఒక్కొక్క ఇంటికి రెండేసి ఓట్లు మూడేసి ఓట్లు తీసేసేసి ఉన్నారు. మాకు ఆ ఓటు అనేది ఉంటేనే మాకు ఇలువ అనేది ఉంటుంది. ఆ ఓటు లేకపోతే మాకు ఇలువ లేదు కదా. మా ఓట్లు ఎందుకు కొట్టేసేసినారు? మా ఓట్లు మాకు వచ్చేటట్టు చేయండి సార్ అని అన్నాను.
మేము బుడంగుంట కాలనీ పదిహేడో వార్డులో ఉన్నాము. మేము పెదపూడి రోడ్డు మీద ఉన్నప్పుడు మా ఓట్లు అక్కడే ఉన్నాయి. అక్కడి నుంచి మేము ఇక్కడికి వచ్చేసాము. స్థలాలు ఇచ్చేలాకి అక్కడ ఓట్లు వేస్తున్నాము. ఇక్కడ మాకు చెప్పా పెట్టకుండా ఎంక్వైరీ చేయకుండా బిఎల్ఓ గారు మా ఓట్లన్నీ తొలగించారు. మేము అడిగితే మీ ఓట్లు తొలగించాము అని ఆయన సరిగా సమాధానం చెప్పలేదు. మా గారికి చెప్ప తెలియపరచడానికి వచ్చాము.
మేము తెలియజేస్తున్నాము వచ్చిన.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.